శ్రీ గురుభ్యో నమః. నిత్యము చదువుకున్నటువంటి భగవద్గీతలో భాగంగా ఈవేళ మనం ఏడవ అధ్యాయం జ్ఞాన విజ్ఞాన యోగమునందు రెండవ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. జ్ఞానం తేహం సవిజ్ఞానం ఇదం వక్ష్యామ్యశేషతః యజ్ఞాత్వా నేహ భూయోన్యత్ జ్ఞాతవ్యమవశిష్యతే. భగవానుడు తెలియచేస్తూ ఉన్నాడు, దేనిని తెలుసుకొనినచో మరలా ఈ ప్రపంచమున తెలుసుకొనదగినది మరి ఒకటి మిగిలి ఉండదో అట్టి అనుభవ సహితమగు జ్ఞానమును సంపూర్ణముగా నీకు చెప్పెదను అని భగవానుడు హామీ ఇస్తూ ఉన్నాడు. ఇంతకంటే గురువులు శిష్యులకు ఇవ్వలసినటువంటిది ఇంకేమున్నది? ఈ యొక్క భౌతిక దేహముతో బాహ్య ప్రపంచమునందు ఏ సుఖములు గాని, ఏ ఇలువైన వస్తువు గాని ఏది అన్నప్పుడు ఏమి తెలుసుకుంటే ఇంకేమీ తెలుసుకోవలసినటువంటి అవసరము లేదో అదే కదా అతి విలువైనటువంటిది. ఏమి తెలుసుకుంటే దుఃఖము పూర్తిగా నివృత్తి అవుతుందో, భ్రాంతి రహితులమవుతామో ఆ విద్యే కదా నిజమైనటువంటి విద్య. కావున భగవానుడు ఏమి చెబుతూ ఉన్నాడు ఇక్కడ? నన్ను నీవు ఆశ్రయించినందుకు నీపై ఉన్న అభిమానము చేత, నీకున్నటువంటి గురుభక్తి వలన, నీకున్నటువంటి గురువుపై విశ్వాసం గ్రహించిన వాడనై నీకు నేను ఏమి తెలుసుకుంటే ఇంకేమీ తెలుసుకోవలసినటువంటి అవసరము లేదో అటువంటి సత్యాన్ని నీకు నేను తెలియజేస్తాను అర్జున అని శ్రీకృష్ణమూర్తి అర్జునుల వారికి తెలియచేస్తూ ఉన్నారు. భక్తునిపై భగవంతుని కట్టి అవ్యాజ కరుణ గలదో ఈ శ్లోకము తెలియజేయుచున్నది. భక్తుడగు అర్జునునకు భగవానుడు విజ్ఞాన సహితముగా జ్ఞానము నుపదేశింపబోవుచున్నారు. ప్రపంచమున అనేక విద్యలు కళలు కలవు, కానీ వానిలో ఎన్నిటిని తెలుసుకొనినను విద్య సంపూర్ణము కానేరదు, ఇంకను కొంత శేషించియేయుండును. కానీ భగవంతుని గూర్చిన జ్ఞానమును అనుభవపూర్వకముగా పొందినచో సమస్తమును తెలుసుకొనినట్లే అవును. అతరి ఇక తెలియదగినది ఏదియో మిగిలియుండదు.
ఇది ఏ మనిషికైనా కూడా కావలసినటువంటిది. యస్మిన్ విజ్ఞాతే సర్వమిదం విజ్ఞాతం భవతి అను ఉపనిషద్వాక్యము కూడా ఈ అర్థమునే స్పష్టీకరించుతున్నది కదా. కావున దేనిని తెలుసుకొనినచో సమస్తము తెలుసుకొనబడినదగునో, ఏది సమస్త శాస్త్రముల యొక్క సారమై ఉన్నదో అట్టి ఆత్మతత్వమును భగవత్తత్వమును అనుభూతమనర్చుకొనిన చాలును. చెట్టు మొదట నీళ్లు పోసిన చాలును, ఆకులకు కొమ్మలకు తడిపినట్లే యగును. కావున బ్రహ్మానుభూతిని పొందినచో అన్ని అనుభవములను బడసినట్లే యగును కదా. కుమారస్వామి జగత్తంతయు ప్రదక్షిణము చేసి వచ్చిరి. మరి విఘ్నేశ్వరుడేమి చేశాను? తండ్రి యగు శివునకు మాత్రము తల్లిదండ్రులకు ప్రదక్షిణము చేసి తద్వారా సమస్త బ్రహ్మాండమును ప్రదక్షిణము చేసిన ఫలితమును పొందిన వారైరి కదా. అట్లే ఒక్క బ్రహ్మ విద్యను బడిసినచో సమస్త విద్యలను నేర్చినట్లే యగును కదా. మరియు మనుజుని ఆయుష్కాలము చాలా తక్కువ, శాస్త్రములకు విద్యలకు అంతులేదు. కావున సారాతి సారమగు దైవము ఎరుగుటయే జీవుని కర్తవ్యము. అట్లు కాక జీవితమునంతను ఇతర విద్యల సం సంసాధనయందు మాత్రమే గడిపి బ్రహ్మ విద్యను భగవద్ విజ్ఞానమును పొందనిచో జన్మ నిరర్ధకము కాగలదు. కనుకనే శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుని కడతేర్చదలంచి అట్టి బ్రహ్మ విజ్ఞానమును ఉపదేశించుటకు పూనుకొనిరి. ఇచట జ్ఞానము విజ్ఞానము అని రెండు తెలుపబడినవి. జ్ఞానమనగా ఏమిటి? శాస్త్రజన్య జ్ఞానము, శబ్ద బ్రహ్మము. విజ్ఞానమనగా ఏమిటి? అనుభవ జ్ఞానము, పరబ్రహ్మము, పూర్ణ దుఃఖరాహిత్యము, ఆనంద ప్రాప్తి అనుభవ జ్ఞానము అవుతుంది. పరబ్రహ్మము, పూర్ణ దుఃఖరాహిత్యము, ఆనంద ప్రాప్తి అనుభవ జ్ఞానము వలననే కలుగును గాని ఏ విధముగా శాస్త్రజ్ఞానము వలన కలిగేటువంటిది కాదు. శాస్త్రము చెప్పినటువంటి విషయమును, గురువు చెప్పినటువంటి విషయమును అనుభవములేకి తీసుకొని అనుభవములో నిత్యమైనటువంటి వాడే విజ్ఞానవంతుడు. జ్ఞానము ద్వారా తెలుసుకున్నటువంటిది అనుభవంలోకి వచ్చినటువంటి వాడే విజ్ఞానవంతుడు అని మనకి ఇక్కడ తెలియబడుతున్నది. భగవత్ తత్వానుభూతి వలననే కలుగు గలదు గాని వాచ విద్యలచే కాదు. కావున గీతలో పెక్కు చోట్ల జ్ఞానముతో సహా విజ్ఞానమును ఆర్జించవలసినదిగా భగవానుడు హెచ్చరించిరి. అశేషత అని చెప్పినందువలన జ్ఞాన విజ్ఞానములను సంపూర్ణముగా వచించుచున్నాను, ఇక వానిలో ఏ కొరవ లేదు అని తెలిసినట్లయినది. ఇచ్చట జ్ఞానమనగా పదమూడవ అధ్యాయమందు చెప్పబడిన అమానిత్వాది గుణములనియు, విజ్ఞానమనగా జ్ఞేయమగు పరబ్రహ్మమని కూడా మనం భావం తీసుకోవలసి ఉంటుంది. జీవుడు తరింపవలెననిన దేనిని తెలుసుకొనవలెను? ఇది ప్రశ్న. ఈ యొక్క భూమిపైకి వచ్చినటువంటి ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో మానవ జన్మ ఉత్తమమైనటువంటిది. ఈ ఉత్తమమైనటువంటి జన్మము తరించాలి. ఇక మళ్ళీ ఆ యొక్క పునరపి జననం పునరపి మరణము లేకుండా పోవాలి అంటే ఏమి కావాలి, ఏమి తెలుసుకోవాలి అన్నప్పుడు జ్ఞానమును విజ్ఞానమును, అనగా జ్ఞానము ద్వారా అనుభవాన్ని అనుభవ జ్ఞానాన్ని పొందినటువంటి వాడు విజ్ఞానవంతుడవుతాడు. అతడే తనకు తాను నిశ్చయపరుచుకోగలుగుతాడు. ఆధ్యాత్మిక విజ్ఞానము యొక్క మహిమ ఎట్టిది అంటే దానిని తెలుసుకొనినచో సమస్తమును తెలుసుకొనినట్లే యగును. దేనిని తెలుసుకొనినచో సమస్తము తెలియబడినట్లే యగును అన్నప్పుడు పరబ్రహ్మమును అనుభవపూర్వకముగా తెలుసుకొనినచో సమస్తము తెలియబడినట్లే యగును అని ఇక్కడ మనకు భగవానుడు హామీ ఇచ్చాడు. ఎవరికి వారు స్వ అనుభవం పొందాలి. ఎవరు వారు తింటే కడుపు నిండుతుందే కానీ ఏరే వాళ్ళు తిని ఇంకొకరు కడుపు నింపడానికి వీలు కాదు కదా. కావున పదార్థము ఏమిటి అని తెలుసుకోవడం జ్ఞానం, దాన్ని తిని జీర్ణించుకొని వంట పట్టడం విజ్ఞానం అని కూడా మనం భావాన్ని తీసుకోవలసి ఉంటుంది. అట్టి పరమాత్మను గూర్చి తెలుసుకుని వారు లోకములో చాలా అరుదని భగవానుడు మూడవ శ్లోకము ద్వారా తెలియచేస్తాడు. రేపటి రోజున తెలుసుకుందాం. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.